ప్రపంచ సాంకేతికతతో పోటీ పడుతూ దేశానికి ఉపయోగపడే ఆవిష్కరణలు చేయాలని DRDO మాజీ చైర్మన్, భారత ప్రభుత్వ రక్షణ సాంకేతిక సలహాదారు డాక్టర్ సతీశ్ రెడ్డి యువతకు పిలుపునిచ్చారు. వరంగల్లోని కాకతీయ విశ్వవిద్యాలయంలో మూడు రోజుల పాటు జరుగుతున్న తెలంగాణ సైన్స్ కాంగ్రెస్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా సతీశ్ రెడ్డి మాట్లాడుతూ మన దేశంలో ప్రస్తుతం నాలుగు కోట్లకు పైచిలుకు విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసిస్తున్నారని, ఇది ప్రపంచంలోని చాలా దేశాల జనాభా కంటే ఎక్కువని అన్నారు. రాష్ట్రంలో ఇంజనీరింగ్ విద్యను అభ్యసించిన వారు దేశ విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు సాధిస్తున్నారని అన్నారు. దేశంలో రెండు వేల పదహారులో కేవలం నాలుగు వందల యాభై ఎనిమిది స్టార్టప్స్ ఉండగా ప్రస్తుతం ఆ సంఖ్య ఒకటి పాయింట్ ఏడు ఐదు మిలియన్స్కు పెరిగిందన్నారు. ఆవిష్కరణలు ప్రస్తుత స్థితిని మార్చుతున్నాయని, ఇది విప్లవాత్మక మార్పన్నారు. గ్రామీణ నేపథ్యం, కుటుంబ నేపథ్యం అనేది ముఖ్యం కాదని, ఆలోచన సరళి ముఖ్యమని తెలిపారు.
In the name of that kingdom, Kakatiya University, and you being present in this campus, it is a pride moment for anybody. And we holding the Telangana Science Congress here on the occasion of the Golden Jubilee year of Kakatiya University is extremely happy situation. And I'm also happy to see that there are large number of students and youngsters who are there in this Science Congress today. And in fact, if you look at the theme of the conference, innovative skills for empowerment, science and technology for